ఎలక్షన్స్ రాబోతున్నాయి, టీడీపీకి కానీ జనసేన పార్టీకి ఎలా ఉండబోతుంది?
టీడీపీ అయితే పక్కా గ్యారంటీ అండి. జనసేన కూడా కొలాబరేషన్ కాబట్టి వాళ్ళకే కొన్ని సీట్లు ఇస్తారు కాబట్టి వాళ్ళకి కూడా మేము కలిసే చేస్తాం టీడీపీ తరఫున.
ఎలా ఉంది సార్ ఇక్కడ ఈ 4 ఏళ్ల పరిపాలన, ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా అనిపించింది?
నాలుగేళ్ళు అంతా నాలుగేళ్ళ నుంచి భ్రష్టు పట్టిపోయింది. అలా ఏముంది పరిపాలన, అంతా కూలగొడతాం తప్పించి కడతాం ఏమీ లేదు. తవ్వేస్తాం తప్పించి పోతాం లేదు.
అవును.
ఇంకా తవ్వుతమే వరుస పెట్టి అమరావతిలో తవ్వుతున్నారు, ఇక్కడే తవ్వుతున్నారు. ఏది ఒక మట్టి పోసింది లేదు, తారు రోడ్డు వేసింది లేదు, ఏమీ లేదు. అంటే ఏంటంటే మళ్ళీ సర్వేలు మొదలెట్టారు వాళ్ళు. సర్వేలు మొదలెడతాం, ఎమ్మెల్యేలు ఇక్కడ వాళ్ళు అక్కడ మారుతాం, అక్కడ వాళ్ళు ఇక్కడ మారుతాం తప్పితే ఏముండదు. అదే ఏముండదు. ఇదే వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం తప్పించి ప్రజల సాటిస్ఫాక్షన్ కోసం ఏం కాదు. అది మార్చేది కూడా అది ఏదో నగ్గేస్తుంటే ఎన్ని చోట్లకి మార్చినా నగ్గేది మట్టుకు ఉండదు.
అంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటూ కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు, ఫ్లెక్సీలు కూడా పెడుతున్నారు. దేనికి సిద్ధం అంటారు?
ఏముందంటే సిద్ధం అంత అయిపోయాక అన్ని సిద్ధం అంటే ఇంకా అయిపోయాక సిద్ధం అయితే చేసేది ఏముంటుంది? వాళ్ళు చేసేది ఏమీ లేదు. అంత సిద్ధం అంటే దిగిపోతాను సిద్ధం అది, అంతేగాని నగ్గుదానికి సిద్ధం కాదు. అది దిగిపోతానికే సిద్ధం, వాళ్ళు నగ్గుదానికి సిద్ధం కాదు. వాళ్ళు ఇలా ఏ రకంగా నగ్గుతారు వాళ్ళు? అలా ఏ పని చేయరని నగ్గుతారు? అది దిగిపోతాను సిద్ధం కాబట్టి మేము సిద్ధం అయిపోయాం దిగిపోతాను.
అంటే సంక్షేమ పథకాలు ఇచ్చాం, మాకు ఓట్లేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు అనుకుంటున్నారు.
కానీ అలా సంక్షేమ పథకాలు టీడీపీ గవర్నమెంట్లో ఇంతకన్నా ఎక్కువగా ఉన్నాయి. టీడీపీ గవర్నమెంట్లో ఇంతకన్నా ఎక్కువ చేశారు. అవన్నీ రద్దు చేసి మళ్ళీ పేరు మీద పెట్టి కొత్తగా చేసుకున్నాడు. అంతేగాని ప్రత్యేకంగా ఇతను చేసిన ఏమీ లేవు. ఏదో పారశేషాల్లో కొత్త నీరు అన్నట్టు ఉంది అంతే. అంతేగాని కొత్త పథకాలు ఏమీ లేవు.
అంటే ఈసారి ఎలా ఉండబోతుంది ఇక్కడ? క్లీన్ స్వీప్ చేస్తారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. తూర్పు
ఈస్ట్ వెస్ట్ కంపల్సరీగా క్లీన్ సీట్ అండి. వాళ్ళు ఏమన్నా వైసీపీకి ఏమైనా వస్తే డిస్టిక్ సీట్ కూడా రాదు. కంపల్సరీగా east west TDP first, next Janasena.
Sir మీరు చెప్పండి సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటూ కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏమంటారు దాన్ని? దేనికి సిద్ధం అంటారు?
ఇంటికి వెళ్ళిపోతాకి సిద్ధం అండి, ఏమీ లేదు. అతను చేసింది ఏ పథకం ఏ లేవండి. ఇంతకు ముందర తెలుగుదేశం పెట్టినయే అతను మార్చి పెట్టేవాడు అంతే, ఏమీ లేవు.
ఎలా అనిపించింది సార్ ఈ 4 ఏళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది ఎలా ఉంది?
ఈ రోడ్లు పోడతలేదు, ఏం పోడతలేదు, ఎక్కడెక్కడ గోతులు మయం, జనం అంతా అస్తవ్యస్తం, ఏమీ లేదు, అసలు ఏం బాగోలేదు ఎవరికి.
మరి అటు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసి రావడం మంచిదేనంటారు? ఈసారి గెలుస్తారంటారా?
కలిస్తే మంచిదేనండి, ఎంతో కొంత ఇదేనండి, కలిసి ఉండటం సుఖమే కదండి, గ్యారంటీగానండి, అసలు అనుమానం లేదు, దాని గురించి అసలు ఆలోచనే లేదండి.
ఈసారి గెలుస్తారంటారా మరి? అంతవరకు పక్కాగా ఈసారి
పక్కాగానండి, బంపర్ మెజార్టీతో మళ్ళీ అసలు అనుమానం లేదండి.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మొత్తం అంతా కలిపి?
మొత్తం 135 ఏం తగ్గవండి మాకు, టీడీపీకి 135 గ్యారంటీ అండి.
ఎలా ఉంది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో జనసేన పార్టీకి టీడీపీకి ఎలా ఉండబోతుంది?
పక్కా గెలుపు ముందుందన్న.
తూర్పుగోదావరి జిల్లా పక్కా గెలుపు బత్తుల బలరామకృష్ణ గారు. అలాగే కొవ్వూరు నియోజకవర్గం కూడా జనసాగిస్తారన్నదే ఆశావాహంలో ఉన్నాం మేము. అయితే జనసేన పార్టీకి వచ్చేసరికి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ రా కదలిరా సభకు మేము రావడం జరిగింది. ఈ సభను విజయవంతం చేస్తూ అదే పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాజ్యాధికారం మేము చూడాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ సైకో పాలన పోవాలని కూడా కోరుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాల్లో మేము ఇంతమంది సీఎంలు చూసాం కానీ ఇలాంటి సైకో పాలన చూడలేదు. పోలవరం ప్రాజెక్ట్ని పెండింగ్లో పెట్టారు. అలాగే యువతకు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, అది కూడా లేకుండా చేశారు. ఈ సైకో పాలన ఏ విధంగా జరుగుతుందంటే 10 లక్షల కోట్లకు అప్పు పైన చేశాడు ఈయన. ఈయన పరిపాలన చూస్తుంటే ప్రజలు విసిగిపోయి ఉన్నారు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రి చేయవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారి 14 సంవత్సరాల అనుభవం కూడా మాకు అవసరం. దాని మీద ఉమ్మడి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
పథకాలు కూడా చాలా ఇచ్చామని చెప్పి ఆయన కొంచెం ధీమాగా ఉన్నాడు.
అది
ఎంతమందికి వచ్చినాయి అన్న? ఎంతమందికి వచ్చినాయి? పక్కాగా పర్ఫెక్ట్గా ఆయన ఇచ్చిన పథకాలకు పర్ఫెక్ట్గా వచ్చినాయి అని ఒక రుజువు ఇప్పించమనండి. మేము పక్కాగా జనసేన తరపున మేము పక్కాగా నిలబడతాం. వాళ్ళ నిజంగా ప్రజలందరికీ స్వచ్ఛందంగా ఒక నికరంగా అందరికీ సమానంగా పథకాలు వచ్చినాయని వాళ్ళు రుజువు ఇప్పించమనండి. అమ్మ ఒడి కానీ పథకం ఉన్న 15,000 కాపులకి అన్ని వర్గాలకు కూడా పథకాలు ఇస్తున్నారు కాబట్టి ఆ పథకాలు కూడా ఫస్ట్ వర్గంలో ఫస్ట్ ఆయన ఫస్ట్ సంవత్సరంలో ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేశాడో ఫస్ట్ కాడ నుంచి 5 సంవత్సరాల దాకా కూడా పర్ఫెక్ట్ గా వచ్చినాయని రుజువు ఇప్పించమనండి.
అంటే ఇప్పుడు ఆయన సిద్ధం సిద్ధం అంటూ కొన్ని మీటింగులు కూడా పెడుతున్నారు, దేనికి సిద్ధం అంటారు?
దేనికి సిద్ధం ఉందా?
ఓడిపోవడానికి
దెబ్బలాటకి సిద్ధం ఉన్నాను, సైకో పాలనకి ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు.
ఓడిపోతే సిద్ధం, దెబ్బలాడకి సిద్ధం, నాయకుల మొత్తం ప్రజలందరినీ కూడా కొట్టాడు గెలవాలి.
ఈ ఎలక్షన్ టైంలో కుల సమీకరణ ఏమైనా అవసరం ఉందా మనకి?
అది ఎలక్షన్ అంతా సైకో ఎలక్షన్. అది
ఈ ఎలక్షన్ టైంలో కుల సమీకరణ అనేది ఎవరికి అవసరం లేదు.
కులగణన పెడతారు, కులగణన అవసరం అంటారు. ఇప్పుడు ఎలక్షన్ టైంలో కులగణన అవసరమా? కులగణన దేని గురించి?
ఓట్లు విడదీయడానికి మాత్రమే.
ఓట్లు ఎడదీయడానికి గురించా, లేకపోతే వాళ్ళ కోసం రెడ్ని హ్యాపీ చేసుకోవడానికా?
మా కులం మాకు తెలీదా? ఎస్సీ ఎస్సీ కులం తెలీదా? బీసీ బీసీ కులం తెలీదా?
ఓసీ
కాపులు కాపుల కులం తెలీదా? ఈ కాపులు విడదీసి అన్ని విడదీసి కులాలకు ప్రకారంగా ఆన్లైన్లో ఎందుకు చేయాలి? అంత అవసరమా?
ఆన్లైన్ చేస్తారు ఇప్పుడు, ఆన్లైన్ ప్రతిదీ ఆన్లైన్ అంటున్నారు.
అంటే మాకు మాకు కులాలు భిక్ష పెట్టి మా అందరికీ దెబ్బలాట పెట్టడానికి ఇండియా
ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్ అంటున్నారు. ప్రతిదీ ఆన్లైన్ చేసుకుంటే ఏం చేద్దాం? మొత్తం ఆస్తులన్నీ తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టుకున్నాడు. చేసుకుంటే ఏం చేద్దాం? ఆస్తులను అమ్మేసుకుందాం అనుకుంటారంటేనా? అందుకని ఈసారి ఏదైనా సరే ప్రజల్లో మార్పు వచ్చింది, రావాలనే మేము కోరుకుంటున్నాం. సరే ఏదైనా సరే ఈసారి
కోరుకుంటే రావాలని కదన్న మార్పు అయితే వచ్చింది. ఆయన సిద్ధం అనేది దెబ్బలాటకే సిద్ధం. రాజా మాది తాళ్లపూడి మండలం అన్న, కృష్ణ గారి వర్గం, గంటా కృష్ణ గారి వర్గం, తాళ్లపూడి మండలం మాది.
మాది కొవ్వూరే, కొవ్వూరు నియోజకవర్గం, గంటా కృష్ణ గారు
మా కృష్ణ గారు ఏ మాట అంటే ఆ మాట మేము వర్గం, ఒకే మాట ఒకే బాట మీద ఉంటాం. మాది పక్క జనసేన, టీడీపీ జనసేన ఐక్యతగా ఉండాలి. రెండు భాగాలై రెండు కూడా రాష్ట్రాలు బాగు చేయాలని,
ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి.
ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మా కోరిక.
తొందరలోనే ఒక 60 రోజుల్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఈ సైకో పాలన దించి ఏమైనా సరే తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి కృతనిశ్చయం జ్యోతి ఈరోజు మహిళలు కానీ యువత కానీ మరి నాయకులందరూ కూడా ఇంటింటికి తరలి వచ్చి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయడానికి వస్తున్నాం. కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం బోడపాడు గంగరాజు.
అంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటూ కొన్ని ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేస్తున్నారు, దేనికి సిద్ధం అంటారు?
దేనికి ఇంటికి వెళ్ళడానికి సిద్ధం, సిద్ధం.
ఓడిపోవడానికి సిద్ధం, ఇంటికి వెళ్ళడానికి సిద్ధం. రేపు రాబోయేది తెలుగుదేశం
ఓడిపోతాక సిద్ధం, ఇంటికి పోతాక సిద్ధం.
సిద్ధం. రేపొద్దున రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజు వచ్చింది. ఈ జనవాహిని చూస్తే అర్థమవుతుంది, రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభంజనంతో దూసిపోతుందని మేము వెల్లడిస్తున్నాం.